మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా శుభములు కలుగును గాక. ఇలాంటి ఆధ్యాత్మిక సందేశాల కొరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల మేము ఎప్పుడు వాక్యాలు పెడుతున్నా మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. అలాగే మీ అందరికీ కూడా ఈస్టర్ శుభాకాంక్షలు. రోజు దేవుని వాక్యము మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఆరో వచనము. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. ప్రైజులాడు. మగ్దలేని మరియా, ఇంకొక మరియా యేసు ప్రభు చనిపోయిన తర్వాత సుగంధ ద్రవ్యాలతో మూడో రోజు ఆయన సమాధిని దర్శిద్దామని వాళ్ళు వెళ్ళారు. అయితే అక్కడ ఒక అద్భుత కార్యాన్ని చూశారు. సమాధి లేదక్కడ. ఏం జరుగుతుందని ఆలోచన చేస్తూ ఉండంటే ఒక దూత ఒక వెలుగుగా ప్రత్యక్షమయ్యేటప్పటికీ వాళ్ళందరూ కూడా భయపడిపోతూ ఉంటుంటే అక్కడున్న దూత స్త్రీలను చూసి చెప్తుంది, భయపడకుడి, సిలువ వేయబడిన యేసుని మీరు వెతుకుచున్నారని నాకు తెలుసు. అయితే ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే మూడో రోజున ఆయన తిరిగి లేచి ఉన్నాడు. ప్రైజులాడు. వాళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళి ఆ స్థలాన్ని చూసి చాలా ఆశ్చర్యపడిపోయారు. మేము ఇక్కడే కదా పెట్టాము, ఇక్కడ ఒక పెద్ద రాయిని పెట్టాము, దీన్ని ఎవరు దొర్లించారు, ఏం జరిగిందని ఆలోచన చేస్తూ ఉంటుంటే సర్వాధికారి అయిన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు ఆయన చెప్పిన ప్రకారముగా శుక్రవారం ఆయన చనిపోయారు. శనివారము, ఆదివారము ఆయన మరణాన్ని సైతము తిరిగి లేచి మృత్యుంజయుడిగా ఉన్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. మానవాళి అంతా కూడా మరణానికి భయపడిపోతూ ఉంటాము. అయితే మనిషికి మరణం అంటే ఎంత తీపో, మనిషికి ఈ లోకంలో జీవించాలని, బ్రతకాలని, ఈ లోకంలోనే నేను ఉండాలని ఎంతగానో ఆశపడతా ఉంటాడు. అయితే మీరు గమనించండి, మరణం అంటే మనకి ఎంతగానో భయపడిపోతూ ఉంటాం. కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు సజీవము కలిగిన దేవుడు, ఆయన మరణాన్ని సైతము తిరిగి లేచి మృత్యుంజయుడిగా ఉన్న దేవాది దేవుడై ఉన్నారు. ప్రైజులాడో. మరణమా నీ ముల్లెక్కడ అని తెలియచేస్తూ సాధారణంగా చూడండి, మనకి పుట్టినరోజు, పెళ్లి రోజు, యానివర్సరీలు, కొన్ని కొన్ని విషయాలు మనకి ఎప్పుడూ ఉంటాయి. కానీ ప్రపంచంలో ఎవరికి లేని రోజు, మరణించిన తర్వాత మరణాన్ని సైతము తిరిగి లేచిన రోజు కేవలము దేవాది దేవుడు నేను ప్రకటిస్తున్న యేసయ్యకి మాత్రమే ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. ఒకసారి ఆయన సిలువ శిక్షను గురించి మనం కొన్ని విషయాలను ధ్యానం చేసుకునే వారిగా ఉండాలి. ఎందుకు అంటే మన దోషాలను బట్టి ఆయన సిలువలో నలగొట్టబడ్డారు. మీరు ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఆయన పొందిన దెబ్బల చేతే మనకు స్వస్థత కలిగింది. ఈరోజు నిన్ను, నన్ను, మనందరినీ కూడా ఆయన తన రక్తం ఇచ్చి మనల్ని కొన్నాడు అన్న విషయాన్ని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఎందుకంటే దీనమైన స్థితిలో దరిద్రత కలిగిన జీవితాలతో మనం ఉంటున్నప్పుడు మనల్ని ధనవంతులుగా మార్చడానికే మన కోసమే దీన స్థితిలో ఆయన మరణించాడన్న విషయాన్ని మర్చిపోకూడదు. ఎందుకంటే శాపగ్రస్తమైన మన జీవితాల్ని మార్చి మనల్ని దీవించడానికే మన కోసం ఆయన సిలువలో మరణించారు అన్న విషయాన్ని మర్చిపోకూడదు. ఎందుకంటే మన పాపములందరి నిమిత్తము సిలువ శిక్షను అనుభవించి మా కోసము సిలువలో మరణించిన యేసయ్య అన్న విషయాన్ని ఎప్పుడు కూడా మనం మర్చిపోకుండా గుర్తుపెట్టుకునే వారిగా ఉండాలి. ఎందుకో తెలుసా? మనకు దీర్ఘాయువు ఇవ్వడానికి ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాల వయసులోనే ఆయన మరణించారు. చాలా యంగేజ్లోనే మనందరి కోసము ఆయన సిలువ శిక్షను అనుభవించిన వారిగా ఉంటున్నారు. అయితే ఒక్క నిమిషం మనం ఆలోచన చేద్దాము. సమాధిని గెలిచారు. నీకు గాని నాకు గాని ఎవరికైనా సాధ్యమవుతుందా? మరణపు ముళ్ళును విరిచి మరణమా నీ ముళ్ళెక్కడా అని తెలియజేసి మృత్యుంజయుడుగా మూడో రోజున తిరిగి లేచిన యేసయ్యా మీకు స్తోత్రములు అన్న విషయాన్ని ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. ఎందుకంటే ఆయన రక్తము ద్వారానే ప్రతి పాపము నుంచి నీ పాపము నా పాపము మనందరి పాపముల నిమిత్తము ఆయన సిలువ శిక్షను అనుభవించాడు. ఆయన రక్తము ద్వారానే మనకి ఈరోజు విమోచన కలిగింది. కనీసం ఈ విషయాన్ని కూడా నువ్వు జ్ఞాపకం చేసుకోలేని స్థితిలో ఉన్నావు చూసావా? చాలా బాధాకరమైన విషయము. ఆయన సిలువలో మరణించడం ద్వారానే అపవాది శక్తులపై దేవుడు మనకి జయాన్ని ఇచ్చాడండి. అపవాది తలను ఆయన సిలువలో చితకద్రొక్కి మనకు జయాన్ని దయచేశాడు. ఈరోజు మరి అలాంటి శ్రేష్టమైన దాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. మనం ఈ లోకంలో ఏమీ లేని వారిగా ఉంటున్నాము. ఆయనే కదా ఒకసారి తెలియజేశారు, పునరుద్ధానము నేనే, జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకుతాడు అని తెలియజేశారు ఆయన. అవునండి, మనం ఆయన యందు విశ్వాసం ఉంచాము, నమ్మి బాప్తిసం పొంది ఆయన నిజరక్షకుడుగా మనం అంగీకరించాము. మనం ఒకవేళ ఈ క్షణమే చనిపోయినా సరే మనము సజీవమైన జీవమైన నిత్య రాజ్యానికి చేరగలిగే బ్రతికే కృపను దేవుడు మనకి తప్పకుండా ఇస్తానంటున్నారు. ఒకవేళ బ్రతికి నా యందు విశ్వాసం ఉంచువాడు ప్రతి వాడును ఎన్ననూ చనిపోడు. ఇప్పుడు మనమందరం కూడా ఒకవేళ దేవుని రాకడ వస్తే బ్రతికి ఉన్న మనము శ్రేష్టంగా నిత్య రాజ్యానికి వెళ్ళిపోతాము, పరలోక రాజ్యానికి వెళ్ళిపోతాము అనే ఆకాంక్షతోనే మనం ఉండాలి. చాలా మంది కూడా అనుకుంటున్నారు ఈ లోకమే శాశ్వతం అని. చెప్పండి, నువ్వు ప్రతిరోజు కూడా దేనికోసమో ప్రయాసపడిపోతూ ఉంటావు కదా. డబ్బు కోసం ఉదయం నుంచి సాయంత్రం వరకు క్యారేజీలు కట్టుకుని ఆఫీసులు కానీ పనులు కానీ జాబులు కానీ ఎన్నో రకాలైన విషయాలతో ప్రతిరోజు ఏదో ఒక పని ఉదయం నుంచి సాయంత్రం వరకు చేస్తూనే ఉంటావు కదా. దానికోసమే ప్రయాస. నీవు చనిపోయిన తర్వాత డబ్బు నీతో పాటు వస్తుందా? నువ్వు ప్రతిరోజు బంగారం అంటే నీకు అమితమైన ప్రేమ కదా, వస్త్రాలంటే, డ్రెస్సులు అంటే, చీరలు అంటే నీకు అమితమైన ఇష్టము కదా. దేనికోసం నీ ప్రయాస? బంగారం నువ్వు చనిపోయిన తర్వాత నీ పెట్టెలో వేస్తే అదన్నా నీతో పాటు వస్తుందా? దాన్నన్నా నువ్వు తీసుకెళ్తావా? ఆహారం రోజు తింటా ఉంటావు, ఆ ఆహారమైనా నిన్ను కాపాడిద్దా? లేకపోతే ఇల్లు ప్రతిరోజు కట్టుకుంటావు, నీ ఇల్లు అంటే నీకు ఎంత ఇష్టమో ప్రతిరోజు శుభ్రం చేసుకుంటావు, చనిపోయిన తర్వాత దాన్ని తీసుకువెళ్తావా? నీ బంధువులు, నీ ప్రాణ స్నేహితులు, నీతో పాటు ఎంతగానో నిన్ను ప్రేమిస్తున్న నీ భర్త, నీ భార్య, అన్న, చెల్లి, తమ్ముడు, ఏ బంధుత్వమైనా నీతో పాటు వస్తుందా? నీకున్న ఆస్తి నీతో పాటు వస్తుందా అంటే రాదు కదా. ఒకసారి ఆలోచన చెయ్యి. ఒక ఆయన చనిపోయినప్పుడు అతన్ని తీసుకువెళ్ళడానికి నన్ను అక్కడికి రమ్మన్నారు. ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు ఆ తల్లి ఏడుస్తుంది, సుబ్బారావు ఇంక నువ్వు నా దగ్గర లేవు అంటున్నారు. చాలా బాధాకరమైన విషయం కదా. ఆ ఆరు అడుగుల కటౌటు అక్కడే ఉంది, మరి నిజంగా లేడా?
అక్కడే లేడా? ఉన్నాడు కదా. కానీ ఎక్కడికి వెళ్ళాడు? నువ్వింక నాతో పాటు లేవు, నాతో పాటు రావు, నాతో పాటు ఉండవు అని చెప్పేసి ఆ తల్లి ఏడుస్తూ ఉంటంటే ఒకసారి మీరు కూడా ఆలోచన చేయండి. ఆయన అక్కడే ఉన్నాడు, కానీ ఎక్కడికి వెళ్ళాడు? ఈరోజు మిమ్మల్ని కూడా నేను అదే అడుగుతున్నా. ఈ లోకంలో దేనికోసము నువ్వు ప్రయాసపడుతున్నావో, చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తావు? గాలి గాల్లో కలిసిపోయిద్దా? నువ్వు గాలి కాదు కదా, మరి ఎక్కడికి వెళ్తావు? సమాధిలో పెడతావు, కాలుస్తారు, పూడుస్తారు, ఏదో ఒక రకమైన కార్యాలు చేస్తారు. కానీ చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తామో అదే యేసు ప్రభులు వారు తెలియజేస్తున్నారు. నానా, మరణము ముగింపు కాదు, మరణము తర్వాత కూడా జీవితం ఉన్నది. ఆ మరణము తర్వాత జీవితమే ఈ రోజు నేను ప్రకటిస్తున్న యేసు ప్రభులు వారు తెలియజేశారు. దేవునికి మహిమ కలుగును గాక. అవునండి, ఎవరైతే దేవుని ఎడల ధర్మ కార్యాలు చేస్తారో నీవు చనిపోయినా సరే అవి నీతో పాటు వస్తాయి. నువ్వు చనిపోయిన తర్వాత వచ్చేది ఏమన్నా ఉందంటే చెప్పగలవా? ఏదీ లేదు కదా. కానీ నేను ప్రకటిస్తున్న పరిశుద్ధ గ్రంథంలో నీవు చేస్తున్న ధర్మ కార్యాలు, నువ్వు చేస్తున్న భక్తి కార్యాలు, నువ్వు దేవుని కోసం కష్టపడుతున్న ప్రతీది కూడా అది నీ వెంట వస్తుంది. ఇదే పుణ్యకార్యముగా, ఇదే శ్రేష్టమైన ధర్మ కార్యముగా నీ దగ్గరికి చేరుతుంది. నీతో పాటు నువ్వు చనిపోయినా కూడా నీతో పాటు వస్తుంది అన్న విషయాన్ని నువ్వు ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఒకవేళ ఆయన ఎడల విశ్వాసం కలిగి, ఆయన ఎడల నమ్మిక కలిగి, ఎందుకంటే మనందరి కోసం ఆయన సిలువ శిక్షను అనుభవించారు. మనము జయించలేని దాన్ని దేవాది దేవుడు తెలియజేశాడు. ఒకవేళ ఈ క్షణమే దేవుని రాకడ వస్తుంది. ఒకవేళ నీవు చెప్పగలవా, నేను వారంటీ అండి, గ్యారంటీ అండి, నీవు ఫోన్ కొన్నా, లేకపోతే ల్యాప్టాప్ కొన్నా, ఫ్రిడ్జ్ కొన్నా, ప్రతి దానికి కూడా వారంటీ ఉందా, గ్యారంటీ ఉందా, ఎన్నిసార్లు పనిచేస్తుంది, ఎంతకాలం వస్తుంది అని చెప్పేసి నువ్వు అడుగుతూ ఉంటావు కదా. ఒకసారి నిన్ను నేను అడుగుతున్నా, నీ బ్రతుకెంత, నువ్వు ఎంతకాలం బ్రతుకుతావు, ఎంతకాలం జీవిస్తావు, రాత్రి పడుకుని పొద్దున్న లెగ్గలవా, నువ్వు చెప్పగలవా? చెప్పలేం కదా. ఒక మాట చెప్పాలంటే చైనా పీసులు అంటూ ఉంటాం కదా, అసలు అసలైన చైనా పీసు మనమే, వారంటీ గ్యారంటీ లేని పీసులు మనవి. మరి దేనికోసం నీ ప్రయాస? ఒకసారి ఆలోచన చేయి. సాతాను నిన్ను ఈ లోకంలో పడిపోయి ఈ లోకమే శాశ్వతమో, ఈ సమస్యే, ఈ ఇబ్బంది, ఈ ఇరుకే, ఈ బాధలే, ఈ వ్యాధులతోనే నువ్వు ఉండిపోతా ఉంటున్నావు, మరణానికి కూడా భయపడిపోతా ఉంటున్నావు. అసలైనది, విలువైనది, ఉత్తమమైనది ఇది కాదు. మరణము తర్వాత జీవితం ఉన్నది. ఈ లోకంలో కోసం కాదు, ఈ లోకంలో జీవించడం కోసమో, స్వస్థతలో, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, మన సమస్యలు పోవడానికి కాదు యేసు ప్రభుని మనం నమ్ముకోవాల్సింది. నీవు చనిపోయిన తర్వాత ఏ రోజు చనిపోతామో తెలియని పరిస్థితి, ఎన్ని సంవత్సరాలు ఉంటామో తెలియని పరిస్థితిలో ఆయన ఎడల మనం విశ్వాసం కలిగి నిలబడితే, ఆయన కోసము మనం నమ్ముకుంటే, ఆయన వెళ్ళిపోయేటప్పుడు తెలియజేశారు మార్కు సువార్త పదహారో అధ్యాయం పదహారో వచనంలో, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది. మనం ఇహలోకంలో నమ్ముకోవడం కోసం, పెళ్లి కోసమో, కార్యాల కోసమో బాప్తిసాలు తీసుకోవడం కాదు. నిత్య రాజ్యానికి నేను చనిపోయినా బ్రతకాలి అంటే, శ్రేష్టమైన నిత్య రాజ్యానికి నేను వెళ్ళాలి అంటే నాకు కావలసినది ఒకే ఒక్కటి, అదే బాప్తిసమని నీవు గనక తీసుకుంటే, ఆయన సొంత రక్షకుని అంగీకరిస్తే నువ్వు చనిపోయిన నువ్వు నీతో పాటు వస్తాయి. ఆయనతో పాటు మరణాన్ని సైతము తిరిగి లేవగలిగిన ఒకానొక రోజు శక్తి మనకు తప్పకుండా వస్తుంది కనుక ఆయన రాకడ కోసం ఎదురు చూస్తూ ముందుకు మనం సాగిపోతాము. దేవుడి మాటలు దీవించును గాక. ఆమెన్. కృప కలిగిన దేవా, అద్భుత కార్యములు జరిగించు దేవా, నీ పరిశుద్ధమైన ఘనమైన నామమును బట్టి మీకు స్తోత్రములు నాయన. ఏమీ లేని మమ్ములను ప్రభా నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడి స్థిరపరచని విధానం బట్టి మీకు వందనాలు. వీరి కుటుంబాలన్నింటినీ దీవించి ఆశీర్వదించి నీ బలమును దయచేయమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, amen. May God bless you all. అలాగే మన ప్రార్థనలు మనము కొనసాగించుకుంటూనే వెళ్దాము. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి.